Gudivada లో ఉన్నాం. ఇక్కడ ఓటర్లు ఎవరిని కోరుకుంటారో, ఏ నాయకుని కావాలనుకుంటారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మీరు చెప్పండి, మీరు ఏ నాయకుని కావాలనుకుంటున్నారు
నేనైతే kodali nani గారిని కావాలనుకుంటున్నానండి. ఆయన అయితే అభివృద్ధి అన్నీ చేస్తారు. ఆయనకేంటంటే అన్ని విధాల బాగా కలిసి రాంది ఏంటంటే ప్రభుత్వం రావట్లా. ప్రభుత్వం వస్తే ఆయన అన్ని విధాలా చేస్తారనే నమ్మకం gudivada ప్రజల్లో అందరికీ ఉంది. అందుకే ప్రభుత్వం వచ్చేంతవరకు నాని గారిని ఎన్నిసార్లైనా గెలిపిస్తూనే ఉంటారు.
వచ్చిన వాళ్ళకే
చెప్పమ్మా.
వచ్చిన వాళ్ళకే ఇస్తున్నారండి, రాని వాళ్ళకే ఇవ్వట్లా. ఇల్లులు కానీ పెన్షన్లు కానీ. మా అత్త ఎప్పుడో ఐదు సంవత్సరం ఏడు నెలలు ఎనిమిది సంవత్సరాలు మా మామ చచ్చిపోయి ఎప్పుడు పెట్టినా సరే రావట్లా. ఆయన ఏమీ ఇవ్వట్లా. మాకు జగనన్నే కావాలి. ఏది పెట్టినా సరే ఆయనే ఇస్తాడు మాకు, ఆయనే మేలు చేస్తాడు మాకు.
అన్ని పెన్షన్లు కానీ పసుపు కుంకుమ కానీ మీకు రాలేదా? ఇవి
అసలు ఏమీ రాలేదండి. వచ్చిన వాళ్ళకే వంద సార్లు వస్తున్నాయి కానీ రాని వాళ్ళకి ఒక్కసారిగా రావట్లా. ఇల్లులకి పెట్టుకున్నా దేనికి పెట్టుకున్నా సరే మాకు అసలు రావట్లా. మా అయ్యా మరి వచ్చే వాళ్ళకే ఉన్న వాళ్ళకే వస్తున్నాయి వంద సార్లు అండి, లేని వాళ్ళకి మటుకు రావట్లా.
అంటే ఎవరు ఎవరు పంచుకుంటున్నారు మరి అది? ఈసారి గెలిపించమని చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు ఈసారి మొత్తం ఇస్తా అంటున్నారు కదా.
ఇక అసలు వాళ్ళు గెలిపించినా సరే ఇవ్వరండి. ఎన్నిసార్లు గెలిచినా మా నాన్నగారే ఇస్తారని నమ్మకం. ఆయన గెలిపించుకుంటాం మేము, అంతే. మేము గెలిపించుకునేది ఆయన్నే, ఇంకెవ్వరిని గెలిపించము, అంతే. నీళ్ళు కావాలన్నా ఇక్కడ కాలనీలో ఏమైనా మంచి చెడ్డ చూడాలన్నా ఆయనే వస్తున్నాడు పెరుగు పరిగెత్తుకుంటా, అంతే. ఆయనే కావాలండి మాకు.
అంటే టీడీపీ ప్రభుత్వం కూడా అన్ని సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నది కదా, ఎందుకు మీరు దాన్ని అవాయిడ్ చేస్తున్నారు?
టీడీపీ ప్రభుత్వం సంక్షేమాలు చేస్తుందని చెప్పుకుంటాకి టీవీలో యాడ్లు తప్ప జనాలకు చేసింది ఏం లేదండి. వ్యక్తిగతంగా అయితే నాకైతే ఏం చేసింది ఏం లేదు. నా వ్యక్తిగతం అడుగుతున్నారు కాబట్టి నాకైతే ఒక ఐదు కేజీలు రేషన్ బియ్యం ఇస్తున్నారు నెలకి, అంతే. అంతమించి నాకైతే ఏం చేయట్లే. అదేనండి Gudivada లో అందరి పరిస్థితి అలాగే ఉంది. ఈ సంక్షేమ పథకాలు ఒకటి రెండు కూడా ఎవరికి చేస్తున్నారంటే ఆ జన్మభూమి కమిటీల్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళ పార్టీల్లో ఉన్న వాళ్ళకి, మరియు ఆ జన్మభూమి కమిటీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి, వాళ్ళకి లంచాలు ఇచ్చే వాళ్ళకే చేస్తున్నారు. కానీ నార్మల్ ప్రజలకైతే ఎవరికి చేయట్లేదండి. అదే అండి.
ఇప్పుడు యువ నాయకుడు అవినాష్ వస్తున్నాడు కదా,
Gudivada లో అయితే అవినాష్ గారికి యువకుల్లోనే చాలా వ్యతిరేకత ఉందండి. ఎందుకంటే ఒకప్పుడు ఈయన అవినాష్ గారిని రాష్ట్ర యువత నాయకుడిగా చేసినప్పుడు Gudivada లో ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఆ ర్యాలీలో అందరికీ తెలిసిన ఒక వ్యక్తి, కుర్రాడి పేరు ఏకా అంటారు, మనకు కూడా కొంచెం పరిచయమే కానీ మరీ అంత పరిచయం కాదు. ఆ కుర్రాడు చనిపోవడం, ఆ ర్యాలీలో బైక్ ర్యాలీకి వెళ్ళి కింద పడిపోయి చనిపోవడం, హాస్పిటల్లో చాలా రోజులు ప్రాణాపాయంగా ఉంటే ఇక్కడ లోకల్గా ఉన్న ముగ్గురు నాయకులు ఉన్నారు ఇక్కడ లోకల్గా, ఆ నాయకులు పట్టించుకోకపోవడం, మరి వాళ్ళ లారీకి వెళ్ళి అదేవిధంగా దేవినేని అవినాష్ గారు కూడా పట్టించుకోకపోవడం, ఈ పలానా వ్యక్తికి ఇలాగ ప్రాణాపాయంగా ఉన్నారని తెలియంగానే kodali nani గారు తెలుసుకొని మన పార్టీ తరపున రాకపోయినా మన వ్యక్తి కాకపోయినా అతనికి వెళ్ళి హాస్పిటల్లో ఎంత ఖర్చు అవుద్దో అంత ఖర్చు డబ్బులు ఇచ్చి నేనున్నానని చెప్పి హామీ ఇచ్చి చాలా ఒక ఐదారు లక్షల దాకా ఖర్చు పెట్టారు. కానీ ఏంటంటే దెబ్బ తీవ్రంగా తగలడం వల్ల మరియు డబ్బుల విషయంలో లోటు అంటే ఈ నాయకులు తొందరగా పట్టించుకోకపోవడం వల్ల ఆ కుర్రోడు చనిపోవడం జరిగింది.
దానివల్ల యువకుల్లో మాటికి చాలా వ్యతిరేకత ఉందండి gudivadaలో. అది పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో రావడానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రం అవినీతి పరంలో జరుగుతుంది, మరియు ఈ రాష్ట్రానికి నేనంటే చాలా చేయగలను, పలానా నాయకుడిని గెలిపించండి, ఆ నాయకుడిని ఏదైనా అడిగి చేపిస్తానని చెప్పి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన రాజకీయ రాజకీయాల్లో వస్తాం వల్లే, ఆయన మద్దతు వల్లే తెలుగుదేశం గెలిచింది అని అందరికీ తెలిసిందే. కానీ ఏంటంటే ఆయన గెలిచి పిచ్చాడు, కానీ ఆ తర్వాత జనాలు పట్టించుకోలేదు. జనాలకి ఏం చేయాలా, జనాల్ని ఏ సమస్యలతో పోరాడుతున్నాడా, జనాలకి ఏం చేయాలా అనే ఆలోచనలో లేకుండా పవన్ కళ్యాణ్ గారు అందరూ అంటున్న ప్యాకేజ్ తీసుకొని ఆయన వ్యక్తిగతంగా ఆయన బాగుపడ్డారు, కానీ జనాలను అయితే బాగు చేయలేదండి. ఇంకో విషయం ఏంటంటే ఈ లోకల్గా దేవినేని అవినాష్ గారు వంగవీటి మోహన్ రంగా గారి హత్యకు కారణం అని చెప్పి చాలా ఆరోపణలు ఉన్నాయి. అది జరిగింది వాస్తవం అని అందరికీ తెలుసు. ఈ జనసేన పార్టీను మరియు మన ఈ టీడీపీ పార్టీ కుమ్మక్కాయి gudivadaలో ఒక ముఖ్య నాయకుడిని జనసేన తరపున నిలబెడతాం జరిగింది. వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి కూడా నిలబెడతాం జరిగింది. కానీ ఏంటంటే అది దేవుడికి దేవుడికి తెలుసు ఈ కుమ్మక్కు రాజకీయాలు ఏంటనేది. వాళ్ళు రెండు నామినేషన్లు పోవడం కూడా జరిగింది. ఏది ఏమి జరిగినా కానీ దేవినేని అవినాష్ గారికి వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు అనేవాళ్ళు ఎవ్వరు కూడా ఓటేయరండి. ఆ అభిమానులు అనేవాళ్ళు అందరూ నాని గారికి ఓటేస్తారు. ఎందుకంటే నాని గారు కూడా వంగవీటి మోహన్ రంగా గారి అభిమాని కాబట్టి. అది
అంటే gudivadaలో నాని ఒక పెద్ద రౌడీ, రౌడీజం చేస్తారు, బెదిరింపులు ఏమైనా పాల్పడతాయి కనుక ఇక్కడ అందరూ అంత ఇదిగా ఉండదు అని చెప్పేసి అంటున్నారు. దాన్ని మీరేమంటారు?
ఆ విషయం ఎక్కడైనా చెప్పుకుంటే చెప్పుకోమనండి. ఈ gudivada మాట ప్రజలందరికీ తెలుసు నాని గారు ఎలాంటి వారు అనేది. ఆ ప్రజలకు తెలుసు కాబట్టి మూడు సార్లు గెలిపించారు నాని గారిని. అదే తెలియకపోతే రౌడీజం అయితే పిచ్చోళ్ళు అయితే ఎందుకు గెలిపిస్తారు మూడు సార్లు? ఇంకో విషయం ఏంటంటే దేవినేని అవినాష్ గారి మీద ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. రౌడీ అని, సెటిల్మెంట్ చేస్తారని, దందాలు చేస్తారని, చిన్న కిల్లీ బడ్డీతో ఇప్పుడు కోట్లాది కోట్లు ఆస్తి సంపాదించుకున్నారని. ఆ కిల్లీ బడ్డీతో కోట్లాను కోట్లు ఎలా సంపాదించుకున్నారు అనేది ఎవరికి తెలీదు. కానీ అది జనాలకి తెలుసుకొని వాళ్ళు రౌడీజానికి మద్దతు ఇవ్వరని కూడా నేను అనుకుంటున్నానండి. gudivada మాటికి దేవినేని అవినాష్ని తీసుకురావడానికి ముఖ్య కారణం అంటే ఇక్కడ ఉన్న నాయకులు చాలా వీక్గా ఉన్నారు. ఎందుకంటే అన్ని విధాల డబ్బు పరంగా అన్ని విధంగా నాని గారి కంటే చాలా పిచ్చిలో ఉన్నారు. కానీ రాజకీయ పరంగా జనాల్లో మమేకం అవడం, జనాలతో మాట్లాడటం, జనాల దృష్టిలో పడటం అనేది ఈ నాయకులకు తెలియదు. ఏదో కొత్తగా ఉన్న కొండ నో దూరపు కొండ నువ్వుగా ఉన్నదే అన్నట్టుగా ఇక్కడ తీసుకొచ్చి నుంచో పెడదాం అనుకుంటున్నారు. ఆ కొండను మళ్ళీ విజయవాడలోనే నుంచో పెడతారని నేను అనుకుంటున్నాను. విజయవాడకు పంపించేస్తారు, gudivadaలో కొండలు ఉంచారు ఇక్కడ. అర్థమైందండి? gudivada విజయవాడకి పంపించేస్తారు. ఏంటంటే రేపు ఏప్రిల్ పదకొండో తారీఖు ఆ రోజు సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత ఈ gudivadaలో అవినాష్ గారు ఉండరని నేను అనుకుంటున్నాను. ఇరవై మూడో తారీఖు కూడా అన్ని వాస్తవాలు తెలుసుకొని ఇంకా gudivadaకు కూడా రారనుకుంటున్నాను నేను.
అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఇప్పుడు పెన్షన్ కావచ్చు, పసుపు కుంకుమ కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నారు, అవన్నీ వస్తున్నాయి కదా అనేక సంక్షేమ పథకాలు.
చంద్రబాబు గారు ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు పెట్టారు అని అంటున్నారు, కానీ అది ఎవరికి వస్తున్నాయి అనేది జనాలకు తెలుసు, అందరికీ రావట్లా. ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబు గారి ప్రభుత్వంలో పెట్టిన సంక్షేమ పథకాలు ఏదైనా కానీ డబుల్ చేసింది ఒక రెండు నెలల ముందే. ఏదైనా కానీ ఒక పింఛన్ డబుల్ చేయడం కానీ, లేకపోతే ఒక ఏంటంటే నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, లేకపోతే డ్వాక్రా మాదిరి పసుపు కుంకుమ అనే పేరుతో వాళ్ళ దగ్గర కట్టించుకున్న వడ్డీలనే మళ్ళీ తిరిగి పదివేలు చొప్పున ఇవ్వడం కానీ ఏదైనా జరిగింది మాటికి కనీసం ఒక రెండు నెలల ముందు. అది కూడా జగన్ గారు నేను ప్రభుత్వం వస్తే మీ అందరికీ ఇలా న్యాయం చేస్తానని చెప్పడం వల్ల ఇవన్నీ జరిగినాయి. అదే జగన్ అనే వ్యక్తి చెప్పకపోతే ఇవన్నీ జరిగేవి కాదని నా అభిప్రాయం.
అంటే జగన్ కూడా పూర్తిగా చాలా అవినీతి పరుడు అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి కదా.
నా వ్యక్తిగతంగా అయితే జగన్ గారి మీద పదకొండు షిట్లతో మామూలుగా కేసులు వేయడం జరిగింది. ఆ ఆ షిట్లో మామూలుగా నాకు తెలిసినంతవరకు పదకొండు ప పదకొండులో పది కొట్టివేయడం కూడా జరిగింది. మిగిలింది ఒకటే, ఆ ఒకటి కూడా రేపో మాపో కొట్టేస్తారు. ఏంటంటే జగన్ గారిని ఎదగనీయకుండా రాజకీయంలో ఒక కొన్ని శత్రువులు, కొన్ని పార్టీలు, ఇప్పుడు కలుస్తున్న పార్టీలు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఒకప్పుడు కలవనట్టుగా నటించి ఇప్పుడు జగన్ గారికి అప్పుడు పెట్టిన కేసులు అవన్నీ తెలుసుకొని కోర్టు వారు కొట్టేయడం కూడా జరుగుతుందండి. అది జగన్ గారు అయితే మంచోళ్ళే అనుకుంటున్నాం మేము. ఎందుకంటే అదే అన్ని అవినీతి పరులు అన్ని అవినీతి చేస్తే ఇప్పుడు లోకల్గా ఎందుకు తిరుగుతారు? ఆయన జైల్లోనే ఉంటారుగా. ఆ పదకొండు సీట్లు అవన్నీ ఎందుకు కొట్టేయాల్సి వచ్చేది? ఇప్పుడు ఆయన మీద పెట్టిన కేసులు ఎందుకు కొట్టేస్తున్నారు? ఆయన అవినీతి పరుడు కాబట్టి కాదు కాబట్టి కొట్టేస్తున్నారు. అది ఇంకో విషయం ఏంటంటే gudivada లో మన నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆయనకు వచ్చిన జనాల్లో డబలు kodali nani గారు రోడ్డు మీద నుంచుంటేనే వస్తారండి. ఇక్కడ నుంచుంటే kodali nani గారు ఆయనకు వచ్చిన జనాలు డబల్ వస్తారు. ఆయనకున్న ఫాలోయింగ్ ఈయనకున్న ఫాలోయింగ్ వేరే. ఇంకో విషయం ఏంటంటే నానిని ఓడించండి, అవినాష్ని గెలిపించండి, Gudivada Vijayawada to Manikonda, Vijayawada to Gudivada via Manikonda ఈ రోడ్డుని నాలుగు వరుసలు దాటి చేస్తా అన్నారు. అయ్యా చంద్రబాబు గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, రేపు పొద్దున్న ప్రభుత్వం ఏదో బ్యాడ్ లక్ మీది వచ్చిందనుకోండి, నాని గారి మాటికి ఇక్కడ gudivada లో ఎమ్మెల్యే, మీరు ప్రజలకి న్యాయం చేయాలనుకుంటే ఎమ్మెల్యే కాదు, మీరు ప్రజల దృష్టిలో ఉండిపోవాలంటే మీరు చేయాల్సింది మీరు చేయండి. అంతేగాని నా మీ ఎమ్మెల్యేనే మీరు గెలిపిస్తేనే మీకు చేస్తాను, లేకపోతే నేను చేయను, మీరు ఎందుకు మీకు ఎందుకు పనులు చేయాలి, అవినాష్నే గెలిపించండి, లేకపోతే మీ గుడివాడ రాను, gudivada కి నేనేం చేయను, నా సొమ్ము తింటున్నారు అనే మాటలు మాట్లాడుతుంది తప్పండి. ఇంకో అది మాకు బాధ కలిగింది ఏంటంటే ప్రభుత్వం అన్నాక ఒక తల్లి అన్నాక అందరిని బిడ్డలందరిని ఒకేలాగా చూడాలి. అదే కానీ నా నా కొడుకు తెలుపు అతను ఒకలాగా చేస్తాను, నా కొడుకు నలుపు అతను ఒకలాగా చూస్తాను అన్నమాటకి ఎప్పుడు అనుకోకూడదు. అలాగే తండ్రిగా ఉన్న అతను కూడా అలాగే అనుకోవాలి. రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు గారు కూడా అలాగే అనుకొని gudivada ని అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం మేము. అదండి.
అంటే జగన్ అధికారంలోకి వస్తే పులివెందు నుంచి రౌడీలను తీసుకొచ్చి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ కొన్ని సభల్లో చెప్తా ఉన్నాడు కదా.
రౌడీయిజం అంటే ఎప్పుడూ లేని రౌడీయిజం ఐదేళ్ళనే కనపడుతుందండి. ఎందుకంటే జన్మభూమి కమిటీలని కొట్టుకుంటున్నారు, లేకపోతే ఆ కమిటీలని కొట్టుకుంటున్నారు, లేకపోతే జెండాలు పట్టుకొని తిరుగుతుంటే వేరే పార్టీలు జెండాలు పట్టుకొని తిరుగుతుంటే కొడుతున్నారు. ఏదైనా కొట్టుకోవడం లేకపోతే ఏదైనా చేయడం కానీ ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొట్టుకుంటాం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని గారు ఉన్నారు, వాళ్ళ మహిళలను కొడుతున్నారు, లేకపోతే దళితుల గురించి వేరువేరుగా మాట్లాడుతున్నారు. అలాంటి రౌడీయిజం అనేది వాళ్ళ పార్టీలోనే ఉంది. ఎమ్మెల్యేను కొట్టారు. అలాంటి అలాంటి రౌడీయిజం అనేది టీడీపీ పార్టీలోనే ఉందనుకుంటున్నాను నేను. జగన్ గారు మంచితనం మంచితనం అనేది పాదయాత్రలోనే జనాలందరూ తెలుసుకున్నారు. అందుకే జగన్ గారికి ఈసారి అందరం కలిసి గెలిపిద్దాం అనుకుంటున్నాం. అదండి.
ఇట్లా వస్తాను పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు కదా.
పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు వస్తాయని ఆయనకే తెలియదండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు మహా అయితే రెండు మూడు సీట్లు వస్తాయి అనుకుంటున్నా. అది కూడా కష్టం. ఆయన గెలిగలిగితే ఆ రెండు మూడు సీట్లు వస్తాయి. ఆయన అనుకుంటాకి ఆయన సామాజిక వర్గం ఉంది ఆయనకి అనుకుంటున్నాడు. సామాజిక వర్గం ప్రతి సామాజిక వర్గం ఆ నాయకుడిని నమ్మితే ఎప్పుడు బాగుపడదు. నాకు తెలిసినంతవరకు ప్రతి సామాజిక వర్గంలో వేరు వేరు నాయకులను కూడా నమ్ముతారు. సుమారుగా చెప్పాలంటే gudivada నాని గారికి మద్దతు ఇచ్చేది ఫస్ట్ కాంచి కాపులే. ఫస్ట్ కాంచి gudivada నాని గారికి మద్దతు ఇస్తున్న కాపులే. వాళ్ళే నాని గారిని గెలిపిస్తున్నారు. నాని గారు ఒంటరిగా ఉన్న కాపులే గెలిపిస్తున్నారు. ఈసారి కూడా వాళ్ళే గెలిపిస్తారు. అదండి.
పథకాలు చేస్తుంది కదా, పెన్షన్లు అవన్నీ చేస్తుంది కదా.
ఏం చేయలేదండి ఇక్కడ. వాళ్ళు టీవీల్లో చెప్పుకుంటాను, రకరకాలుగా టీవీల్లో పోజులు ఎత్తున్నా కానీ ఎవరికి ఏం అందల సంక్షేమ పథకాలు. ఆ ఎవరి నుండి ఆ జన్మభూమి కమిటీల్లో ఎవరు ఉండాలనుకోండి నలుగురు, ఆ నలుగురు చెప్పుకుంటాం చే చేసుకుంటాము. ఆ మేము వాళ్ళకి ఇచ్చే వాళ్ళు టీవీలో మటుకు ఓ ఓటింగ్లు చెబుతారు అంతే. ఇక్కడ జరిగింది ఏమి లేదు.
ఆడవాళ్ళందరూ మాట్లాడండి.
అది
మా రండి అమ్మ.
జరిగిన విషయాలు.
ఇప్పుడు యువ నాయకుడు పవన్ కళ్యాణ్ వచ్చారు కదా, తను అన్ని రకాలుగా అందరికీ సమస్యలు పరిష్కారం అన్ని అంటే ముందుండి అన్ని పని చేస్తా అని చెప్తున్నాడు కదా.
అది జరగని పని. వాళ్ళ అన్నయ్య ఏం చేయలేకపోయాడు, ఈయన ఏం చేస్తాడు? వాళ్ళ అన్నయ్య ఎంతకంటే చాలా చేస్తా అని చెప్పి వచ్చాడు ఇక్కడికి, చాలా అలకలోలం చేశాడు. చేస్తే అందరూ ఆయన వల్ల బోళ్ళంతా నష్టపోయారు. ఈ ఈ తడ ఆయన నమ్మే నాయకులు ఎవరు లేరు.
ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు, ఎవరు గెలిపిద్దాం అనుకుంటున్నారు gudivadaలో?
ఓటు ఓటు మా హక్కు, ఓటు వేస్తాము వేసేది అనేది న్యాయంగా అడుగుతానికి ఓటు అడుగుతానికి వచ్చారు మీరు. ఈ కాలనీకి ఐదు కోట్ల అరవై నాలుగు లక్షలు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ నిధిని మేము పానీయకుండా ఆఫ్ చేసుకున్నాం, కాలనీ బాగు చేసుకున్నాం. అప్పటి నుంచి ఇప్పటికి కాలనీకి మంచినీళ్ళు ఎందుకు రాలేదు అని నేను అడుగుతున్నానయ్యా.
ఇప్పుడు ఏ ఎవరు వస్తే మీకు ఉన్న సమస్యలు పరిష్కారం అయితే, మీరు ఎవరు ఏ నాయకుడు అయితే మీకు అందుబాటులో ఉండి సమస్యలు పరిష్కరిస్తాడని మీరు అనుకుంటున్నారు?
సమస్యలు పరిష్కరించేది ఎవరో పరిష్కరించారు. ఇన్ని సంవత్సరాలు మరి మంచినీళ్ళు ఎందుకు పోయలేదు అని అడుగుతున్నానండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎవరు మంచినీళ్ళు పోస్తారు, ఎవరు పరిష్కరిస్తారు అనేది కాదు. వాళ్ళు గెలుస్తారు, ఎవరు దాన్ని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ మంచినీళ్ళు పోసేది నాని గారే. మంచినీళ్ళు పోసేది నానిగారు. మంచినీళ్ళు పోకపోతే ఇక్కడ ఎవరికి ఏమీ లేదు. ఇక్కడ నానిగారు మంచినీళ్ళు పోసేది నానిగారు, తాగేది నాన్నగారు మంచినీళ్ళు. ఇక్కడ వాస్తవం అది జరిగేది. మీరు వచ్చారు నానా.
అంటే పోలవరం ప్రాజెక్టు కడతా ఉన్నారు, ఒక పక్కన పట్టుసీమ నడుస్తూ ఉంది, మీ పంట పొలాలు నీళ్ళు నీళ్ళు వస్తాయి, మొత్తం టీడీపీ ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు చేస్తూ ఉంది కదా.
ఏమండి, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు మట్టి పరిపాలన చేస్తున్నారు. పొలాలే ఎండిపోయినాయి, నీళ్ళే సరిగ్గా లేవు. అవన్నీ మేము విమర్శించకూడదు, మేము అడగకూడదు. మేము చిన్నోళ్ళం చిన్నోళ్ళలాగానే ఉండాలి. ఎందుకంటే అవి పెద్దోళ్ళ సమస్యలు. మనకు వచ్చే నీరు ఏమైపోతుంది చెప్పండి బాబు. మరి దాన్ని బట్టి రైతులు అల్లాడిపోతున్నారు
యువ నాయకుడు కదా అవినాష్ గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వాళ్ళిద్దరు కూడా వచ్చి అన్ని రకాలుగా చేస్తామని చెప్తా ఉన్నారు కదా.
అంటారయ్యా. గెలిచే వరకు అంతవరకు నేను నెంబర్గా నుంచుంటే అయ్యా నేను అన్నీ చేస్తాను, మీ అందరికి మంచిలు తెస్తాను నేను చెప్తా. గెలిచే వరకే, గెలిచిన తర్వాత ఎవరు కనపడరు అయ్యా. ఒక నాని గారు మాత్రం మంచినీళ్ళు మాని తప్పకుండా పంపిస్తాడు. మాకు తెలిసిన విషయం మేము చెప్తున్నాం. ఇప్పుడు ఎవరికేంటంటే ఓట్ల కోసం ఇవాళ వచ్చారే కానీ మరి నానిగారు మంచినీళ్ళు పోతున్నారు, కాలనీ ఏమైంది, పదకొండు వందల నలభై నాలుగు గడప ఇదే, వాళ్ళు ప్రజలు ఏమయ్యారు? మరి రాజశేఖర రెడ్డి గారు ఐదు కోట్ల అరవై నాలుగు లక్షలు ఇచ్చాడు, మరి అది బాగుపడ్డారా, ఏమైందని ఎవరన్నా ఆలోచించారా? మరి ఉండారు అందరూ, gudivada నాయకులు అందరూ ఉండారు. ఎవరు పోస్తున్నారు బాబు?
అదే అంటే ఎమ్మెల్యేగా ఎవరిని మీరు ఎన్నుకోబోతున్నారు? ఏ నాయకుడు కావాలి మీకు ఎమ్మెల్యే ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారు?
మాకు ఎమ్మెల్యే గారు నాని గారు. అవును బాబు. పింఛన్ రావట్లేదు అయ్యా, పింఛనుకు పెట్టాను, పింఛన్ రావట్లే. అదయ్యా.
మరి చెప్తున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు అందరికీ పెన్షన్లు ఇస్తున్నాం, పెన్షన్లు పెంచేస్తామని చెప్తున్నారు కదా.
అవునండి, జగన్ గారు పెంచిందేగా ఇది. జగన్ గారు పెంచుతానంటే చంద్రబాబు నాయుడు గారు ముందే పెంచాడు. అవును, జగన్ గారు నేను గెలిస్తే మూడు వేలు ఇస్తానంటే ఈయన మీ ఆయన ఎక్కడ గెలుస్తాడని ఈయనే మూడు వేలు ఇచ్చాడు. అదే జరుగుతుంది అంతేగా బాబు. ఇప్పుడు అంతకుముందు వెయ్యి పదిహేను వందలు ఇచ్చారు బాబు, అసలు రాని వాళ్ళకి రావట్లేదు బాబు.
ఎన్నిసార్లు
రెండమ్మా, మీకు పెన్షన్లు వస్తున్నాయా మీకు?
రావట్లేదు నాన్న, నా పింఛన్ రావట్లా. రెండు వేల పద్నాలుగు నుంచి ఆగిపోయింది పింఛన్ రావట్లా నాకు.
మరి ఇక ఈ kodali nani గారు వస్తే నా పింఛను వస్తుందని నా ఆశ. అది
ఇప్పుడు మీకు ముఖ్యమంత్రిగా ఎవరు కావాలని కోరుకుంటున్నారు మీరు?
ఈయనే నానిగారే, జగన్ గారు, జగన్ గారే కావాలి ముఖ్యమంత్రి, ఆయనే గెలవాలి. ఎక్కడ పెట్టుకున్నా కూడా మరణ కాగితం అంటే చచ్చిపోయిన వాడి కాగితం ఎక్కడ తేవాలి? ముప్పై సంవత్సరాలు ఎక్కడ తేవాలి మరణ కాగితం? డ్వాక్రా ఇచ్చిన వాళ్ళకి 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 వాళ్ళు చేసుకుంటున్నాడు. ఆడవాళ్ళకి మాకు చేసేదేంటి ఆయన ఐదు సంవత్సరాలు పింఛను రాక నాకు ఇప్పుడు మరి నాకు ఇచ్చాడేంటి ఆయన? kodali nani మాకు కావాలి, జగన్ అన్నే మాకు ముఖ్యమంత్రి అవ్వాలి.
Gudivada లో మీరు ఎవరు కోరుకుంటారు, ఏ నాయకుడు కావాలని కోరుకుంటారు చెప్పండి.
మాకు స్థానికంగా ఉన్న kodali nani గారే కోరుకుంటున్నామండి. ఆయన ఏ ఫంక్షన్ జరిగినా పిలిస్తే చిన్నపిల్లలాగా వస్తాడు, అందరితో గౌరవంగా ఉంటాడు. మరి అవినాష్ అనేది ఆయన ఎక్కడ ఉంటాడో మనకు తెలియదు. కానీ నా ఇక్కడ ఎంతమంది ఓడిపోయినా కానీ నాని గారి మటుకి గెలిచినా గెలవకపోయినా మామూలుగా మంచినీళ్ళు పోస్తాడు, ఇక్కడ మంచిగా ఉంటాడు. ఏ ఏ ఫంక్షన్ జరిగినా అన్నిటికి వస్తాడు, అంతేనండి.
అంటే మరొక వైపున అవినాష్ యువ నాయకుడు ఉన్నాడు, పవన్ కళ్యాణ్ యువ నాయకుడు ఉన్నాడు, వీరిద్దరు కూడా యువ నాయకులు. మేము పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం, మేము అధికార అధికారంలోకి వస్తాం, రెండు పార్టీలు చెప్తా ఉన్నాయి కదా.
ఇప్పుడు అవినాష్ గారు అంటే మనకి ఎవరో ఎలా ఉంటాడో మనకు ఇప్పుడు కూడా చూడలేదండి. ఇక్కడ వచ్చారు కానీ మామూలుగా కారులోనే వచ్చారు, కారులోనే వెళ్ళిపోయారు. నాని గారు అయితే ఇంటింటికి తిరిగారు, ఇంటింటికి వస్తే బ్రహ్మదం పట్టారు ఇక్కడ కాలనీలో. ఎందుకంటే ఆయన చూస్తే చాలు అసలు మనిషి ఉంగి ఉప్పు ఉప్పు పొంగిపోద్ది అన్నమాట. ఆయన వాటికి వచ్చారే కానీ వచ్చాడు వెళ్ళాడు ఈ కాలనీలో తిరగటానికి. అసలు ఆయన ఎందుకు వచ్చారో ఎందుకు వెళ్ళారో కూడా తెలియదు. పలానా దానికి ఓటేయమని చెప్పలేదు, పలానా దానికి అడగడం కూడా అడగలేదు. ఒకవేళ ఇప్పుడు రా వెంకటేశ్వరరావు గారు వచ్చారు, ఈయన పేరేంటి ఆయన సి ఎలవ ఎలవత్ సీను గారు వచ్చారు, తర్వాత పిన్నమనేని బాబుజీ గారు వచ్చారు. ఎంతమంది వచ్చినా సరే kodali nani గారు ఒక్కడ వస్తే చాలు అన్నమాట. మన చంద్రబాబు గారు వచ్చినా కనీసం పన్నెండు వందల మంది, పన్నెండు వేల మంది, ఒక వెయ్యి మంది ఉన్నారు నాకు తెలియదు. కానీ ఇక్కడైతే కాలనీ మొత్తం నిండిపోద్ది. మన జనాలు ఎక్కడి నుంచి వస్తారో కూడా తెలియదు. ఆయన అంటే అంత పిచ్చ, అంటే ఆయన అంత వ్యక్తిగతంగా ఉంటాడు. ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను ఆయన్ని, దగ్గరగా కూడా చూశాను. మనసు ఎలా ఉంటుందంటే ఎన్నపూసలకు కరిగిపోద్ది. అంటే మనం మన ఇంటికి వచ్చాడు అనుకోండి, దాని మీద పక్క ఎత్తే పక్క తీసేసి కూర్చుంటాడండి. అంత వ్యక్తిగా ఉంటాడు. అంటే నేను ఎమ్మెల్యేని, నాకు వెనకాల ఇంతమంది జనాలు ఉన్నారని అనుకోడు. అసలు గౌరవంగా మాట్లాడతాడు, ఎవరిని ఇసుక్కోడు. ఆయన అంత చాలా మంచోడండి.
అంటే బయట మరి kodali nani ఒక పెద్ద రౌడీ అని చెప్తున్నారు.
అయితే ఈ gudivada నియోజకవర్గంలో మటుకి ఆడవాళ్ళ దగ్గర కానీ మగవాళ్ళ దగ్గర కానీ అంటే ఎవరు ఊరుకోరండి. ఎందుకంటే ఆయన మనిషి అంత మంచోడు. ఒకవేళ జనాలకు చెప్పుకోవాలంటే ఇంకేదో నియోజకవర్గంలో చెప్పుకుంటే మంచిదేమో కానీ Gudivada లో చెప్తే మటుకు ఎవరు ఊరుకోరండి. ఎందుకంటే ఆయన తెలిసిన వాళ్ళు మటుకి నాని గారు అంటే ఎలా అంటాడు అంటే మంచి ఎన్నపూసలాగా ఉంటాడు. చూస్తా కంటే గడ్డ ఉంటుందేమో కానీ ఆయన మనిషి మటుకి ఎన్నపూస. ఆయన ఆయన అసలు ఆయన చూస్తే చాలా అనిపిస్తుంది అసలు. ఎందుకంటే ఆయన ఆయన అంత మంచోడు.
చంద్రబాబు నాయుడు కూడా సంక్షేమ పథకాలు అన్నీ అందిస్తున్నాడు కదండి.
ఏమన్నా జన్మభూమి కార్యక్రమాలు పెట్టి వాళ్ళే చూసుకొని వాళ్ళే మాట్లాడుకొని వాళ్ళే ఏదో చేసుకుంటారు కానీ అండి ప్రజలకు వచ్చింది ఏమీ లేదండి. కానీ నాకు తెలిసిన మటుకు ఒకటేనండి, నువ్వు ఎవరు కోటేస్తావు ఏంటి, లేకపోతే నువ్వు ఏ పార్టీ అనుకుని వాళ్ళు వాళ్ళే చూసుకొని, లేకపోతే వాళ్ళు ఒకవేళ వార్డు నెంబర్లు కానీ లేకపోతే లేకపోతే వాళ్ళ కుర్రోళ్ళకి వాళ్ళకి చూసుకుంటారు కానీ జనాలకు వచ్చింది ఏమీ లేదండి. ఆయన మంచి పథకాలు వచ్చిందంటే ఎవరికి వచ్చింది అని చెప్పమారండి. పలాందని టీవీలో చెప్పుకుంటామే కానీ పలానా వాళ్ళకి ఇచ్చారు, ఇంతమంది జనాలు ఉంటారు, అందరూ కొట్టుకు సత్తుంటారు అక్కడ, కానీ ఇచ్చిన వాళ్ళకి ఎవరికి లేదు. నాకు తెలిసినంతవరకు అంతే. ఆయన చేసింది ఏమి లేదండి చంద్రబాబు గారు.
అంటే జనసేన పార్టీ అధికారంలోకి వస్తుంది, ఎక్కువ సీట్లు గెలుస్తామని చెప్తున్నారు కదా.
నేను జోస్యం చెప్తానండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి నూట డెబ్బై సీట్లు పోటీ చేస్తే gudivada లో ఎట్టకో లేదనుకోండి, అది ఎట్టకో దేవుడే చూసుకున్నాడు. నానిగారిని ఓడిద్దాం అనుకొని మామూలుగా వాళ్ళు పోటీ చేద్దాం అనుకున్నారు. నాని గారు మంచితనం కానీ దేవుడు మంచోడు కానీ ఆయన ఆయన పడాల్సిన ఓట్లు పోకూడదాం అనుకున్నారు. కానీ ఇక్కడ వాటికి కాపులు మొత్తం నానిగారి పక్కనే ఉంటారు. మాకు తెలిసినంతవరకు కూడా నానిగారు అంటే అంత అభిమానం, ఆయన అంటే జనాలకు కూడా అభిమానం. కానీ వీళ్ళకి నూట డెబ్బై సీట్లలో నేను జ్యోతిషం చెప్తున్నానండి. తర్వాత ఈయన గాజువాకలో ఈయన పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. ముందు వాళ్ళిద్దరు గెలిస్తే అసలు వాళ్ళు అసలు ఎన్ని సీట్లు వస్తాయని మనం లెక్కేసుకుందామండి. కానీ నాకు తెలిసిన వాటికి వాళ్ళ అన్నయ్య గారు ఎలా ఓడిపోయాడో, ఏదో చిరంజీవి గారు అక్కడ దీని పేరు ఉందండి, అక్కడ అక్కడ ఎలా ఓడిపోయాడో అక్కడ స్థానికంగా చెప్తున్నానండి. ఆయన అక్కడ గెలిస్తే ఆయన నూట డెబ్బై ఐదు గిట్లు సీట్లు గెలుచుకున్నట్టేనండి. నాకు తెలిసిన వాటికి ప్రజారాజ్యం వాళ్ళ అన్నయ్య గారు పెట్టారండి. వాళ్ళ ఊర్లో సొంత ఊర్లోనే ఆడ అమ్మాయితో ఓడిపోయాడండి. చిరంజీవి గారు అంటే నాకు అభిమానమే కానీ వేరే ఉద్దేశం లేదండి. పవన్ కళ్యాణ్ అయినా కానీ నాకు అభిమానమే కానండి, కానీ నాని అంటే నాకు పిచ్చండి ఒకటే మాట. ఆయన ఆయన సినిమా స్టార్ కాదు ఏమి కాదు, కానీ ఈయన మటుకి జనసేన పార్టీ పెట్టారంటే ఈయన చంద్రబాబుతో చేయగలుగుతాడే కానీ అంతకుముందు కూడా చంద్రబాబుతో చేయగలిపాడు. అది చేస్తాను ఇది చేస్తున్నారు అన్నీ చేస్తున్నారు. ఆయన ఏదో ప్యాకేజీ తీసుకొని పక్కకి వెళ్ళిపోయారు. కానీ జ ఎవరు చేయలేదు, పట్టించుకోలేదు, ఏం లేదు. కానీ నేనేదో ఉద్ధరిస్తానని చెప్పి అందరూ చెప్తున్నారు. కానీ కానీ ఆయన ఓటేసే వాళ్ళు మటుకు ఎవరు లేరండి. ఊరినే నేను నుంచున్నాను అంతవరకే అంతవరకే కానీ ఆయనకు వచ్చే మటుకు సీట్లు ఏమి రావు. కానీ చంద్రబాబు కూడా ఆయన కూడా కలలుగా అంటున్నారు, నేను నేను నాకు తక్కువ సీట్లు వచ్చినా ఈ జనసేనలో కలుపుకొని నేను ముఖ్యమంత్రి అవుతానని. అవన్నీ భ్రమలేనండి. జనాల్లో వాళ్ళ టీవీ ఛానల్లో కానీ ఏదైనా చెప్పుకోవడం తప్ప అలాంటివి జరగవు. పైన భగవంతుడు ఉంటారు. జన రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి వస్తాడు, gudivada లో కూడా kodali nani వస్తాడండి. భీమవరంలో పోటీ చేశారు, గాజువాకలో కూడా పోటీ చేశారు. నాకు తెలిసినంత వరకు ముందు అక్కడ గెలిస్తే ఆయన నూట డెబ్బై సీట్లు గెలిచినట్టేనండి నాకు ఎంత తెలిసినంత వరకు కూడా. అయితే ఏంటంటే వీళ్ళిద్దరూ భ్రమపడుతున్నారు, చంద్రబాబు కానీ ఆయన కానీ. నాకు తెలిసినంత వరకు అలాంటి ఏం జరగవండి. ప్రజలు ఎవరికి మంచి జరుగుద్దో వాళ్ళే చెప్తారండి, ఎవరు ఏటు ఓటు వేయాలో వాళ్ళే ఇప్పుడు నిర్ణయిస్తారండి.
జగన్ పెద్ద అవినీతి పరుడు అని చెప్తున్నారు కదండి.
జగన్ అవినీతి పరుడైతే ఆయన ఉన్న ఇమేజ్ కానీ దెబ్బతిత్త కావాలని చేస్తారండి. ఆయన ఆయన ఆయనకి ఏంటంటే ఆయన నానంటే ఆయనకి అభిమానం కాబట్టి ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు వీళ్ళు కావాలని ఇబ్బంది పెట్టి ఆయన లాక్కుండా చూశారండి. ఏదంటే ఈయన అన్నాడు నాన్న నాన్నగారు కోసం నేను తిరుగుతానంటే వీళ్ళు ఒప్పుకోలేదు. ఈయన ఇమేజ్ ఎక్కడ పెరిగిపోద్ది అనుకొని కావాలని ఇబ్బంది పెట్టి కేసులు పెట్టారండి. అంతేగాని ఆయన అవినీతి పరుడైతే మాలాంటి వాళ్ళు ఎందుకు ఆయన జగన్, ఆయన సినిమా యాక్టర్ కాదు ఎవరో జగన్ గారు, లేకపోతే లేకపోతే ఒక ప్రధానమంత్రి కూడా కాదు, ఒక ముఖ్యమంత్రి కూడా కాదు. కానీ మాకెందుకంత అంత అభిమానం అంటే ఆయన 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 మంచితనం, ఆయన మాటలు, ఆయన తీరు, ఆయన పెట్టిన పథకాలు అన్నీ జనాలు జాగ్రత్త అని మాకు నమ్మకం అండి.
మీ మనసులో ఉన్న మాట చెప్పండి. Gudivada లో ఏ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారు, ఎవరు కొట్టేద్దాం అనుకుంటారు మీరు? మీకు ఏ ఎమ్మెల్యే కావాలి?
నాకు తెలిసినంత వరకు మూడు సార్లు గెలిచారు నాని గారు. మాకు మళ్ళీ ఎప్పుడు గెలిచేది నాని గారే. ఇక్కడ Gudivada లో ఎవరో లేరు అనుకొని వేరే వాళ్ళని తీసుకొచ్చారు. Gudivada లో డబ్బులు లేవు కాబట్టి ఒక వంద కోట్లు ఇక్కడ ఖర్చు పెడితే జనాలు బాగుపడతారు కాబట్టి చంద్రబాబు గారు కూడా మంచోడే, పదివేలు చొప్పున ఐదు వేలు చొప్పున ఇద్దాం అనుకున్నారు. నాకు తెలిసినంత వరకు నాని గారి దగ్గర డబ్బులు లేకపోయినా మేము ఓటేసి గెలిపించుకుంటామండి. నాకు తెలిసిన మటుకి నాని గారి మటుకి ఈసారి పదివేలు కాదు, పన్నెండు వేలు కాదు, పదహారు వేలు కాదు, పద్నాలుగు వేలు కాదండి, కనీసం పాతిక ముప్పై వేలు మెజార్టీతో గెలుస్తాడని నాకు చాలా నమ్మకం అండి.
ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మీరు కోరుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డిని కోరుకుంటున్నారా, పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారా?
చంద్రబాబు గారు కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు ఏకమైనా సరే జగన్ గారికే వస్తాయండి. నూట ఇరవై సీట్లు వస్తాయి, అది ఆయన నూట ఎనభై ఎనిమిది సీట్లు వస్తేనే ముఖ్యమంత్రి అవుతారు. కానీ ఎవరు మద్దతు లేకుండా ఆయన స్వతంత్రంగా నేను మంచోడిని, నాకు ఓటేయండి అని గెలిపించుకునేది ఒక రా ఒక జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారు ఆయన అయితే వాళ్ళని కలుపుకొని వీళ్ళని కలుపుకొని తర్వాత మళ్ళీ నీ దగ్గరకు రా, ఇటు కాంగ్రెస్ని కలుపుకుంటున్నారు, మరి పవన్ కళ్యాణ్ కలుపుకుంటున్నారు, ఈ పేరేంటి ఈ బీజేపీని బీజేపీతో ఎప్పటికైనా కలుపుతాడు అనుకోండి, ఈ కమ్యూనిస్ట్ని కలుపుకుంటున్నారు. జగన్ గారు ఒకటే మాట చెప్తున్నారు, నేను కరెక్ట్గా ఉంటాను, నాకు ఒకటేయండి, నేను మీకు న్యాయం చేస్తానన్నా. ఆయన ఒక్కడేనండి, ఆయనే గెలుస్తాడు. నాకు తెలిసిన మటుకు నూట ఇరవై సీట్లు గ్యారంటీనండి. నాకు తెలిసినంతవరకు ఎనభై ఎనిమిది సీట్లు ఉంటే చాలండి. నాకు తెలిసినంతవరకు నూట ఇరవై సీట్లు గ్యారంటీ వస్తాయి. కానీ అయితే భ్రమలో పడేది మటుకు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకొని అక్కడే దూరంగా ఉన్నట్టుగా మాట్లాడుకొని నేను ఇద్దరం కలుసుకుందాం ఈ తర్వాత అని కూడా ఎడదీసుకుంటున్నారు. అవన్నీ కాదండి, నాకు తెలిసినంతవరకు జగన్ గారే ముఖ్యమంత్రి అవుతారండి.
దాదాపు పది ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుండి మాకు kodali nani మంచినీళ్ళు పంపిస్తున్నాడు. కరెంట్లు లేకపోతే కరెంట్లు ఇచ్చింది మాకు ఆయనే. మరి స్థలాలు అడ్డం తిరిగి లాక్కుంటాం, ఖాళీ స్థలాలు వాళ్ళకి ఇచ్చేస్తామంటే అడ్డపడి ఆపింది kodali nani. మరి పదిహేను ఇరవై సంవత్సరాల నుండి మాకు ట్యాంకీలు వారం వారం రోజు రోజు పంపించి మమ్మల్ని బ్రతికిచ్చింది kodali nani. అది మాకు kodali nani కావాలి, జగన్ కావాలి.
ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యే కావాలమ్మా మీకు? ఎవరు ముఖ్యమంత్రి ఎవరు కోరుకుంటారు?
మీరు చెప్పండి అమ్మా.
మాకు జగనే కావాలండి.
జగనన్నే ముఖ్యమంత్రి.
ఎందుకంటే మాకు చిన్న మా అమ్మగారు చిన్నప్పటి నుంచి మేము కాంగ్రెసే, మాకు ఆయనే కావాలి, జగన్ గారే కావాలి.
మరి ముఖ్యమంత్రి ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప పసుపు కుంకుమ కానీ పెన్షన్లు కానీ అనేక
అవి కొంతమంది తీసుకున్నారండి, కొంతమంది సంతోషంగా ఉన్నారు అవి తీసుకున్న వాళ్ళు, కొంతమందికి లేవు. మరి అందరికి ఇస్తే బాగుండేది. మరి కొంతమంది నా చెల్లెళ్ళు అంటున్నాడు కానీ అందరికి ఇచ్చి మరి ఎవరికి ఎవరికి లేవు, అందరూ రాసుకోండి, స్థలాలు లేని వాళ్ళు మరి డ్వాక్రా లేని వాళ్ళు రాసుకోండి అమ్మ, అందరికి ఇస్తాం అంటలేదు కదా. ఇచ్చిన వాళ్ళు నా చెల్లెళ్ళు అంటున్నారు, వాళ్ళు సంతోషపడుతున్నారు. మరి నా బోర్డు తీసుకోలేదు, నేను సంతోషంగా ఎట్ట ఉంటా, నేను మాకు డ్వాక్రా లేవు, స్థలాలు లేవు, ఇల్లు లేదు.
మాకు డ్వాక్రాలు లేవు,
కట్టించుకున్న వాళ్ళు బాగుంటున్నారు, తీసుకున్న వాళ్ళు బాగుంటున్నారు సంతోషంగా. మరి మాకు లేవు, చాలామందికి లేవు, నాకనే కాదు, కనీసం ఒక ఐదు వేల మంది దాకా ఉన్నారు, జ తలాలు లేని వాళ్ళు ఉన్నారు, డ్వాక్రా లేని వాళ్ళు ఉన్నారు.
టీడీపీ ప్రభుత్వం కూడా చాలా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది కదా, అన్ని రకాలుగా ఇస్తుంది కదా.
ఏమి ఇవ్వలేదండి,
ఏమి ఇవ్వలేదండి, చాలామందికి ఇచ్చారు కానీ కొంతమందికి ఇలా అది మాకు ఇవ్వలే.
మాకు ఇవ్వలే.
మా చాలామంది ఉన్నాం, ఒక నా బోడిదే కాదు, చాలామంది లేకుండా డ్వాక్రా లేని వాళ్ళు ఉన్నారు, స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు, అద్దెలు కొంటున్నామండి చాలామంది.
అంటే వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు.
అది ఇప్పుడు ఇల్లు వాకిలు ఉన్న వాళ్ళే రాసుకుంటున్నారండి, మా బోటి వాళ్ళని పక్కన పెడుతున్నారు.
మరి వాళ్ళు ఉండవాళ్ళే తీసుకుంటున్నారు.
మరి ఆయన ఇల్లు వాకిలు లేకపోయిన వాళ్ళని కూడా రాసుకోండి అని ఆయన వాళ్ళకి చెప్పారు లేదో మాకైతే తెలీదు. ఎక్కడో ఏంటంటే కొంతమంది లేడీస్ స్థలం ఇల్లు వాకిలు ఉన్న వాళ్ళే రాపించుకుంటున్నారు. లోన్లు అని ఏం మేమేది కూడా పొందలేదండి చంద్రబాబు గారి గురించి. మాకు ఒక లోను నాకు కానీ మా పిల్లలకి కానీ నా భర్తకు కానీ మా వాళ్ళకి లోన్లు కానీ డ్వాక్రాలు కానీ ఏమి లేవండి.